Welcome to Red TV. నేను మీ తేజ. చెన్నై వెల్లూరులో ఒక దారుణమైన సంఘటన జరిగింది. ఒక 23 ఏళ్ల మహిళ పైన ఇద్దరు దుండగులు ఆమెకి బలవంతంగా మద్యం పట్టించి తనపైన అత్యాచారం చేశారంటూ కూడా ఆ మహిళ ఒక పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే పోలీసులు ఈ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నప్పుడు చాలా కొన్ని షాకింగ్ నిజాలన్నీ కూడా బయటపడ్డాయి. నిజానికి ఆమె కూడా పోలీసులకు ఆ విషయాలు ఆల్రెడీ చెప్పింది. కానీ క్రాస్ చెకింగ్ చేస్తున్న టైంలో కొన్ని విషయాలన్నీ కూడా బయటపడ్డాయి. నిజానికి ఆ మహిళకి, ఎవరైతే 23 ఏళ్ల మహిళ ఉందని చెప్పుకుంటున్నామో ఆ మహిళకి ఇద్దరు అబ్బాయిలు మద్యం బలవంతంగా పట్టించలే. ఆ మహిళకి అలవాటు ఉంది. కేవలం మద్యమే కాదు, సిగరెట్ కూడా అలవాటు ఉంది. అయితే వెల్లూరుకి చెందిన ఆ మహిళ తల్లిదండ్రులతో కలిసి ఆ ప్రాంతంలో ఉంటుంది. అయితే ఇంతకు ముందు 6 months back ఆమె ఒక టెక్నికల్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉండేది. అక్కడ ఈమెకి ఫ్లోరిడా అనే ఒక అమ్మాయి పరిచయం అయింది. అప్పుడే జాబ్ చేస్తున్న టైంలోనే ఇద్దరు కలిసి సరదాగా ఒక హోటల్ బుక్ చేసుకుని అందులో మద్యం సేవించి సిగరెట్లు తాగి కాలక్షేపం చేసి తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయేవారు. తర్వాత ఆ జాబ్ నచ్చక ఈ మహిళ జాబ్ మానేసింది. అంటే వీళ్ళ ఫ్రెండ్కి గ్యాప్ వచ్చింది, ఇద్దరి మధ్య చాలా గ్యాప్ పెరిగిపోయింది. దాని తర్వాత కలుద్దాం అని ప్రయత్నించారు, కానీ కలవలేకపోయారు కొన్ని కారణాల వల్ల. అయితే రీసెంట్గా సమయం దొరికింది, ఆ ఫ్లోరిడాకి కాల్ చేసింది. మన ఇద్దరం కలిసి చాలా రోజులైంది, ఏకాంతంగా గడిపి చాలా రోజులైంది, మన ఇద్దరం కలుద్దాం మళ్ళీ అని చెప్పేసి ఫ్లోరిడా అడగడం జరిగింది. దానికి ఈ 23 ఏళ్ల మహిళ ఒకే చెప్పింది. తర్వాత ఇద్దరు కలిసి ఒక హోటల్ని బుక్ చేశారు. ఫ్లోరిడాని బుక్ చేసింది హోటల్. అయితే నుంగంబొక్కం అనే ఒక ప్రాంతం దగ్గర ఒక హోటల్ బుక్ చేశారు. పూర్తిగా మద్యం కూడా కొనుక్కున్నారు, సిగరెట్లు కూడా కొనుక్కున్నారు. ఇద్దరు ఆ రూమ్లోకి వెళ్ళారు. దాని తర్వాత ఇద్దరు కూడా మంచిగా ఆ మద్యం సేవించి సిగరెట్లు తాగుతున్నారు. ఈ లోపు ఫ్లోరిడా ఇద్దరు అబ్బాయిల్ని తీసుకొచ్చింది. వాళ్ళిద్దరు కూడా చాలా మంచి వాళ్ళు, నాకు చాలా బాగా క్లోజ్ అంటూ కూడా వాళ్ళని తీసుకొచ్చింది. వాళ్ళు కూడా వీళ్ళతో కలిసి పూర్తిగా మద్యం సేవించారు. తర్వాత మళ్ళీ భోజనం టైంకి బయటికి వెళ్ళి కొంచెం తినేసి వచ్చారు. తర్వాత వాళ్ళు కూడా లోపలికి వచ్చారు. ఆ మద్యం మత్తులో ఏం జరిగిందో, ఏమయ్యిందో, ఎలా జరిగిందో, ఎవరు మొదలు పెట్టారో ఏమి కూడా ఆ మహిళకు అర్థం కాలేదంట. ఆమె పొద్దున్న తెల్లవారుజామున, ఆ రోజు అక్కడే అదే హోటల్లో స్టే చేశారు. తెల్లవారుజామున సుమారు 4:30 గంటల టైంలో లేచిందంట. మెలకువ వచ్చిందంట సడన్గా. వచ్చిన తర్వాత చూసుకుంటే ఒంటిపైన దుప్పటి లేదు, తన దుస్తులు లేవు, అంటే పూర్తిగా న్యూడ్గా ఉంది. తన పక్కన ఒక అబ్బాయి, ఎవరైతే ఇద్దరు ఫ్రెండ్స్ అని చెప్తున్నామో, ఒకరు మానసే, ఇంకొకరు అగ్నీష్. ఒకరికి 29 సంవత్సరాలు, ఇంకొకరు 30 సంవత్సరాలు. సో వీళ్ళు కూడా వాళ్ళతో పాటు మద్యం సేవించారు. అయితే వీళ్ళు బుక్ చేసుకున్న రూమ్లో మానసే అలాగే ఈ మహిళ ఇద్దరు ఉన్నారు. ఇద్దరు కూడా న్యూడ్గా ఉన్నారు. పక్క రూమ్లో అగ్నేష్ అలాగే ఫ్లోరిడా వీళ్ళిద్దరు కూడా ఉన్నారు. అయితే ఈ మహిళకి మెలకువ వచ్చిన తర్వాత అతన్ని లేపేందుకు ప్రయత్నించింది. అప్పటికే అతను కొంచెం మత్తులో ఉన్నాడు.
నేను ఇప్పుడేం మాట్లాడలేను అని చెప్పేసి అతను చెప్తా ఉన్నాడు. ఆమెకి చాలా విపరీతంగా కోపం వచ్చింది. తనను కొట్టే ప్రయత్నం చేసింది గట్టిగా. అయితే మొత్తానికి ఆ అబ్బాయి ఆ స్పృహలోకి వచ్చాడు. ఆ మత్తు వదిలి స్పృహలోకి వచ్చి నన్ను క్షమించాలి, తప్పు జరిగిపోయింది తాగిన మత్తులో అని చెప్పి. అయితే తన పైన అత్యాచారం చాలా దారుణంగా చేశాడంట. ఎందుకంటే ఆమె టెస్టులకి వెళ్ళిన తర్వాత డాక్టర్స్ ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం చాలా విషయాలన్నీ కూడా చూస్తే షాక్ అయిపోతారు. తనే షాక్ అయిపోయిందంటే ఇంత ఘోరంగా అత్యాచారం చేస్తారని చెప్పేసి. అయితే పోలీసులు కంప్లైంట్ నమోదు చేసుకున్నారు. ఫ్లోరిడాని, అలాగే అగ్నీష్ని, మానసేని ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకుని పూర్తిగా విచారించారు. అసలు ఏం జరిగింది, ఎవరు ఈ పార్టీకి పిలిచారు, నైట్ ఏం జరిగింది, మొత్తం కూడా జరిగిందంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ రకంగా మద్యం సేవించాం సార్, భోజనం చేసాం, తర్వాత అనుకోకుండా ఇట్లా జరిగిపోయింది సార్ అంటూ కూడా చెప్పారు. అంటే ఈ మహిళకి మద్యం సేవించినప్పుడు మైకంలో లేదు, స్పృహలో లేదు అనేది ఇప్పుడు పోలీసులు నమ్మాలా? మీరేమంటారు? నువ్వు అప్పుడే జాగ్రత్తగా ఉంటే నీకు ఆ ఘటన జరుగుండేది కాదుగా. నీ ఫ్రెండ్ నమ్మవు కరెక్టే, నీకు స్పృహ ఉన్నప్పుడు, నువ్వు మద్యం సేవించి ఉన్నప్పుడు, ఇద్దరు వ్యక్తులు వచ్చారంటే, ఇద్దరు మగవాళ్ళు వచ్చారంటే, వాళ్ళు కూడా మీతో పాటు మద్యం సేవిస్తున్నప్పుడు నువ్వు జాగ్రత్త తీసుకోవాలా లేదా? కానీ అవేమి జాగ్రత్తలు తీసుకోకుండా మద్యం మత్తులో నువ్వు ఉండి, తర్వాత అక్కడ జరిగిన సిచ్యువేషన్ అంతా కూడా ఇష్టపూర్వకంగా జరిగిందా లేకపోతే ఇష్టం లేకుండా జరిగిందా? మొత్తానికి నువ్వు మత్తులో అయితే ఉన్నావు, స్పృహ అయితే ఉంటుంది కదా, నోట్లో నుంచి మాటలు వస్తాయి కదా. గట్టిగా అరిస్తే అక్కడ హోటల్ సిబ్బంది వచ్చి నిన్ను సేవ్ చేసేవాళ్ళుగా. అవేమీ కూడా జరగలే. అంటే బలవంతంగా ఏమైనా చేశారా? నిన్ను కట్టేశారా? నీ నోట్లో గుడ్డ పెట్టి అన్న నిన్ను రేప్ చేశారా? అది కూడా ఏం జరగలేదే. నువ్వు అలా చెప్పున్నా నిజానికి పాపం ఆ అమ్మాయికి బలవంతంగా మద్యం పట్టించి చేశారనే ఇది ఉండేది. కానీ అవేమీ జరగలే. ఆమె మద్యం సేవించిందంట, మద్యం మత్తులో ఉందంట, తనకేం తెలియలేదంట. అబ్బాయి వచ్చి ఆమె పైన అత్యాచారం చేశారు. అసలు ఎలా నమ్మాలి? మీరు చెప్పండి. అసలు ఈ జరిగిన ఇన్సిడెంట్కి మీరు ఇచ్చే కామెంట్ ఏంటి? ఇక్కడ తప్పు ఎవరిది? ఈ 23 ఏళ్ల మహిళదా, లేకపోతే ఆమె ఫ్లోరిడా తీసుకొచ్చిన ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయిదా? ఆ మనస్సే. అంటే నీ శరీరం పైన ఏం జరుగుతుందనేది నీకు తెలీదు. నీకు స్పృహ వచ్చిన తర్వాత తెలిసింది. తర్వాత నువ్వు అక్కడికి వెళ్ళావు, హాస్పిటల్కి వెళ్ళావు, టెస్టులు చేయించుకున్నావు, నీ పైన ఘోరంగా అత్యాచారం జరిగిపోయింది. ఇది ఆమె చెప్పే కథ. సరే, నాకేమనిపిస్తుందంటే ఈ కథలో ఆమెను కూడా అరెస్ట్ చేయాలి. ఆమెది కూడా తప్పు ఉంది. ఈ మధ్యకాలంలో చూసుకుంటాం, హోటల్కి వెళ్తారు, ఓయోలోకి వెళ్తారు, ఇష్టపూర్వకంగానే కలుస్తారు. ఇష్టపూర్వకంగా కలవలేనప్పుడు అక్కడ మీరు గట్టిగా గోల చేస్తే, లేదంటే ఎవరికైనా ఇన్ఫార్మ్ చేస్తే, మీ ఫ్రెండ్స్కి కాల్ చేసి చెప్తే ఖచ్చితంగా మీరు అక్కడి నుంచి సేవ్ అవుతారు. కానీ అవేమి జరగవు. బెదిరించారంటారు, బ్లాక్మెయిల్ అంటారు.
అంతా మీ సరదా అంతా తీరిపోయిన తర్వాత తెల్లవారుజామున పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు ఇష్టం లేకుండా నా పైన అత్యాచారం చేశాడని కంప్లైంట్ ఇస్తారు. ఇది ఈ మధ్యకాలంలో జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని పోలీసులు సరైన కోణంలో దర్యాప్తు చేసి, ఇష్టం రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు సౌండ్.